బావా నేను స్మార్ట్ ఏసీ అదిరిపోయింది నా ఏసీకి ఫైవ్ స్టార్ పవర్ రేటింగ్ ఉంది నా ఏసీకి ఏసీ కూడా ఉంది నా ఏసీకి ఇన్వర్టర్ ఆప్షన్ కూడా ఉంది కి ఇన్వర్ ఆప్ అయిపోయింది వీళ్ళిద్దరు విజయ్ డిజిటల్లో కదా ఏసీలు కొన్నారు వదినా విజయ్ డిజిటల్లో ఏసీ ల పండుగ జరుగుతోంది ఆ విషయం అందరికీ తెలియాలన్నది వీళ్ళ ప్రయత్నం విజయ్ డిజిటల్లో ఏసీల పండుగ ఇక అన్ని బ్రాండ్ల ఏసీలు మరింత అందుబాటులో మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు పాత్రికేయ సమావేశం గురించి ధన్యవాదాలు ఈరోజు రాబోయే విద్యా సంవత్సరం నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి త్రివిధ పాఠశాల యాజమాన్యం త్రివిధ కళాశాలను కూడా ప్రారంభిస్తుంది మరి త్రివిధ పాఠశాల ఏ విధంగా అయితే ఈ నూజ్వీడు పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మంచి విద్యా విద్యను అందిస్తుందో అదేవిధంగా ఈ పాఠశాల చదివే పిల్లలకి అదేవిధంగా చుట్టుపక్కల మిగతా కళా పాఠశాల చదివే పిల్లలకు కూడా ఇంటర్మీడియట్ విద్య కూడా మంచి విద్యను అందిద్దామనే ఉద్దేశంతో సదుద్దేశంతో మరి కళాశాల ప్రారంభించడానికి ప్రయత్నం మొదలైంది మరి ఇది వచ్చే విద్యా సంవత్సరం అన్ని పర్మిషన్లతో కళాశాల ప్రారంభిస్తున్నాం అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరంలో కేవలం అంటే మనకున్న పరిమితుల ప్రకారం లిమిటేషన్స్ ప్రకారం ప్రభుత్వం అయితే నాలుగు గ్రూపులు ఇచ్చింది కాకపోతే ఏంటంటే నేను కొద్దిగా ఎంపీసీ గ్రూప్ని ముందుగా మొదలుపెట్టి దాంట్లో ఐఐటి మెయిన్స్ ఏ విధంగా అయితే చాలామంది పిల్లలు విజయవాడ వెళ్ళి కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ మంచి ఫ్యాకల్టీ తీసుకొచ్చి మంచి ఫ్యాకల్టీ ద్వారా ఐఐటిలో సీట్లు వచ్చే విధంగా ప్రయత్నించడం కోసమని ఈ యొక్క యజ్ఞం మొదలు అయింది మరి ఈ యజ్ఞానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను మరి దీంట్లో ఈ నాతో పాటు నా మిత్రుడు చిరకాల మిత్రుడు నాగమల్లేశ్వరరావు మీ అందరికీ పరిచయమే సో కెమిస్ట్రీ లెక్చరర్గా అదేవిధంగా ఈ పాఠశాలలో చదివి మరి ఐఐటి కరగ్పూర్ నుంచి ఐఐటి చేసిన సూర్యవర్ధన్ అతను కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటాడు ఇతను పోగ్రామ్ రన్తో పాటు ఫిజిక్స్లో మరి తను ఈ సంవత్సరం వరకు కొంత ఎక్స్పీరియన్స్ కోసం ఫిజిక్స్ ఫ్యాకల్టీ వేరుగా ఉన్నారు అదేవిధంగా మ్యాథ్స్ ఫ్యాకల్టీ కేరళ నుంచి వస్తున్నారు సో మామూలు అయినా సరే ఫ్యాకల్టీ మంచి గట్టి ఫ్యాకల్టీని పెట్టి ఈ చుట్టుపక్కల విద్యార్థులకు ఐఐటి లో సీట్లు కొట్టే విధంగా ప్రయత్నించాలి తక్కువ మంది విద్యార్థులతో ఇది ఎవరికి పోటీ కాదు ఏ కళాశాలకు పోటీ కాదు ఎట్టి పరిస్థితులకు పోటీ కాదు పాఠశాల విద్య వేరు కళాశాల విద్య వేరు కళాశాల మన నూజివీడి ప్రాంతంలో మంచి పటిష్టమైన విద్యని అందించాలని ఒకటే ఒక కోరిక మంచి డిసిప్లిన్తో అని ఆశయంతో ప్రారంభించబోతున్నాను వాళ్ళందరికీ మీ సహాయ సహకారాలు ఉంటాయని కోరుకుంటున్నారు ఇప్పటిదాకా చా పాతికేతుల చా తిరుగుతా పాఠశాల యొక్క కృషిని తిరుగుతా పాఠశాల పనిచేసిన విధానాన్ని కూడా చాలా వరకు మీరు మీ వైపు మీ వైపు సహకరించారు ఇక ముందు కూడా అదే విధంగా సహకరిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు విద్యార్థి తల్లిదండ్రులకు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నాణ్యమైన తక్కువ ఖర్చుతో నాణ్యమైనటువంటి విద్యను అందిస్తున్నటువంటి వివిధ స్కూల్ యాజమాన్యం గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు మంచి విద్యను అందిస్తుంది ఈ ప్రాంత విద్యార్థులు ఉన్నత విద్యకు అంటే కళాశాల విద్యకు చుట్టుపక్కల ఉన్నటువంటి విజయవాడ ఏలూరు దూర ప్రాంతాలకు వెళ్ళటం అక్కడ ఎంతో డబ్బును ఖర్చు పెట్టి సరైనటువంటి విద్యను పొందలేకపోతున్నారు దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఇంటర్మీడియట్ విద్యని అందించడానికి ముందుగా ముందుకు వచ్చినందుకు ముందుగా నా ధన్యవాదాలు ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా చాలా మిడిల్ క్లాస్ మరియు బిలో మిడిల్ క్లాస్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఈ ప్రాంతం అంతా కూడా వర్షాధారం మీద డిపెండ్ అయినటువంటి ప్రాంతం ఆదాయ పరంగా చాలా తక్కువ ఉంటాయి కానీ వాళ్ళ పిల్లలు మంచి ఉన్న ఉన్న స్థితి నుంచి ఉన్నస్థితికి ఎదగాలనే తపంతో అప్పులు చేసి కొంతమంది కొంతమంది పక్కన పిల్లలు చదువుతారనే కొంతమంది పేరెంట్స్ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అంటే లక్షలు పోసి లక్షణమైన చదువుని అందుకోలేకపోతున్నారు కానీ దాని దృష్టిలో ఉంచుకొని కొన్ని త్రివిధ స్కూల్ యాజమాన్యం తక్కువ ఖర్చుతో జేఈ మెయిన్స్ తర్వాత జేఈ అడ్వాన్స్కి పిల్లల్ని ధరపీ చేయాలని ఉద్దేశంతో మంచి సంకల్పంతో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్ని స్టార్ట్ చేయబోతున్నారు కాబట్టి తల్లిదండ్రులకి విద్యార్థుల ముందున మనం ఏంటంటే విజయవాడ దూర ప్రాంతాలకు వెళ్ళి ఎక్కువ లక్షలు పోయి చదువుకునే కంటే మనం ఉన్న ప్రాంతంలోనే చదువుకొని మంచి ఉన్నత విద్యను పొందాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను నేను ఈ ఈ స్కూల్లోనే సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ వరకు చదివి ఆ తర్వాత ఇంటర్ విజయవాడలో చదివాను తర్వాత ఐఐటి చేశాను లో నేను ఇంటర్ లో గమనించింది ఏంటంటే టాప్ సెక్షన్స్ కి మంచి టీచర్స్ ఉంటారు విజయవాడలో కానీ బిలో సెక్షన్స్ కి మంచి టీచర్స్ ఉంటారు ప్రాబ్లం ఏంటంటే కొంత ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ గుడివాడ లాంటి చోట్ల ఆల్రెడీ ఐఐటి టీచింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు టాప్ సెక్షన్స్కి వెళ్ళిపోతారు సో ఇక్కడ నుంచి వెళ్ళిన కి టాప్ సెక్షన్స్ వెళ్ళే ఛాన్సే దొరకదు అసలు సో మంచి టీచర్సే ఉండరు సో సార్ ఇప్పుడైతే ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పారో నేను ఈ ప్రోగ్రామ్ లో పార్ట్ చే స్టూడెంట్స్ కి క్వాలిటీ ఎడ్యుకేషన్ నాకు నా ఎక్స్పీరియన్స్ నేను నా ఎక్స్పీరియన్స్ తో వాళ్ళకి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇద్దామని ఫిజిక్స్ టీచింగ్ నేర్చుకుందామని జాయిన్ అయ్యాను ఆరోగ్య మరియు పరిసర ప్రాంత ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు ఇప్పుడు అందరికి అందుబాటులో ఆరోగ్య హాస్పిటల్స్ నందు ప్రముఖ జనరల్ ఫిజిషియన్ అండ్ డయాబెటాలజిస్ట్ డాక్టర్ దంతేష్ చరసాని ఎండి జనరల్ మెడిసిన్ గారి ఆధ్వర్యంలో ఆరోగ్య హాస్పిటల్ నందు అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు అత్యాధునిక టెక్నాలజీతో ఐసీయూ అడ్వాన్స్డ్ లెబరేటరీ డిజిటల్ ఎక్స్రే టూకో మొదలగు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో కలవు ఆరోగ్య బ్యాంక్ ఎదురుగా జంక్షన్ సిక్స్ డబల్ వన్ సెవెన్